శుభములు వందనములు తెలియచేస్తూ ఉన్నాను. ప్రేమైన దేవుని వారులారా, బైబిల్ గ్రంథంలో పాత నిబంధనలో యెహోవా దూత ఎవరు అన్నది లేఖనాల్లో నుంచి మనం కొన్ని సంగతులను ధ్యానించుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ వీడియోని చివరి వరకు చూడవలసిందిగా ఇందులో అతి ప్రాముఖ్యమైనటువంటి సంగతులను మనము నేర్చుకోబోతున్నాం. బైబిల్లో ముందు ముందు చాలా ఎపిసోడ్స్ రాబోతున్నాయి. ఈ వీడియోకి ఒక స్పెషల్ ఉంది, ఒక ప్రత్యేకత ఉంది. అందుకని దాన్ని నేను చివరిలో రివీల్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. ఆ యెహోవా దూత ఎవరు అన్నది లేఖనాల నుంచి మనము ఆలోచన చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథంలో నిర్గమకాండము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై నుంచి ఇరవై మూడు వచనాల్లో మనం చదువుకోగలిగితే దేవుని యొక్క వాక్యంలో నుంచి మనము చదువుకుందాం. నిర్గమకాండము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై నుంచి ఇరవై మూడు వచనాలు. బైబిల్ గ్రంథంలో యెహోవా దూత ఎవరు అన్నది బైబిల్ చాలా క్లియర్ కట్గా తెలియచేసింది. అందులో మనం చాలా ఆత్మీయమైనటువంటి పాఠాలను, పాత నిబంధనలో అతి ప్రాముఖ్యమైనటువంటి సంగతిని మనము నేర్చుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. దూతలు అనగానే యెహోవా దూత అని ఇప్పుడు మనం ఏ సందర్భాన్ని గూర్చి అయితే నేర్చుకోబోతున్నామో, ఆ ఏ విషయాన్ని గూర్చి అయితే యెహోవా దూతను గూర్చి మనం ధ్యానించబోతున్నామో, యెహోవా దూత అని చెప్పబడ్డ ప్రతి సందర్భానికి ఇది వర్తించదు. ఇది ఫస్ట్ మొదటిగా దీన్ని గమనించాలని ఆక్ష చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయంగా నేను మీకు తెలియజేస్తున్నాను. ఎందుకు ఇదిగో
ఇదిగో త్రోవలో నిన్ను కాపాడి
ఇదిగో త్రోవలో నిన్ను కాపాడి
నేను సిద్ధపరిచిన చోటును చోటుకు
నేను సిద్ధపరిచిన చోటుకు నిన్ను రప్పించుటకు
నిన్ను రప్పించుటకు ఒక దూతను నీకు ముందుగా పంపుచున్నాను.
ఒక దూతని నీకు ముందుగా పంపుతున్నాను. చూడండి, ఒక దూత ఎందుకు ఆ దూతని నేను నీకు పంపుతున్నాను అని దేవుడు అంటున్నాడంటే, దేవుడు చెప్పిన, దేవుడు చూపిస్తున్న ఒక డెస్టినేషన్ లేదా ఒక గమ్యస్థానం. ఇశ్రాయేలు ప్రజలు, దేవుని పిల్లలు, వాళ్ళు చేరవలసినటువంటి గమ్యస్థానం ఒకటి ఉంది. ఆ గమ్యస్థానానికి వీళ్ళని చేర్చడానికి వీళ్ళకి తోడుగా ఒక దూతని దేవుడు ఉంచాడు, ఒక దూతని పంపుతున్నాడు. మరి ఆ దూత ఎవరు? యెహోవా దూత అని చెప్పబడ్డటువంటి యెహోవా దూత ఎవరు అన్నది ఈ సందర్భాన్ని మనము కూలంకషంగా పరిశీలన చేయగలిగితే ఖచ్చితంగా చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయాలను మనం నేర్చుకోగలం. మరలా చెప్తున్నాను, బైబిల్లో చెప్పబడ్డటువంటి ఒక పదం ఏదైనా ఒకటి ఉంది అంటే, ఫర్ ఎగ్జాంపుల్ బాప్తిస్మం అనేటువంటి పదం ఉంది. బాప్తిస్మం అని చెప్పబడ్డటువంటి ప్రతి సందర్భంలో ఒకే మాటను పట్టుకొని అన్ని దగ్గర దాన్ని అప్లికేబుల్ చేయడానికి లేదండి. ఎందుకంటే ఒక పదం ఒక పదాన్ని మనం స్టడీ చేస్తున్నప్పుడు ఖచ్చితంగా ప్రత్యేకమైనటువంటి భావం ఒకటి ఉంది, అలాగే సాధారణమైన భావము ఒకటి ఉంటుంది. ఇప్పుడు దీన్ని దాన్ని రెండింటిని కలిపినట్లయితే మనం అసలైనటువంటి భావం ఏదైతే ఉందో, ఒరిజినల్ మీనింగ్ ఏదైతే ఉందో దాన్ని మనం లాస్ అవుతాం, దాన్ని మనం కోల్పోతాం. కాబట్టి యెహోవా దూత అని చెప్పబడినటువంటి ఈ సందర్భాన్ని పట్టుకొని బైబిల్లో ఉన్న ప్రతి సందర్భంలో యెహోవా దూత అని చెప్పబడ్డ ప్రతి సందర్భంలో ఇదే మాటని, ఇదే సందర్భాన్ని, ఇదే విషయాన్ని మనం ఆపాదించడానికి లేదు. కానీ ఇక్కడ చెబుతున్నటువంటి కాంటెక్స్ట్ ఇంకా కొన్ని దగ్గరల కొన్ని స్థలాలలో యెహోవా దూతగా చెప్పబడ్డటువంటి ఆ ఆ మాట ఏదైతే ఉందో దాన్ని గురించి మనం ఈరోజు ఆలోచన చేయబోతున్నాం. ఇక్కడ ఏమంటున్నాడంటే, త్రోవలో నిన్ను కాపాడడానికి, అలాగే గమ్యస్థానానికి నేను చెప్పినటువంటి స్థలానికి నిన్ను తీసుకొని వెళ్ళడానికి యెహోవా దూత నీకు కాపుదలగా ఉంటాడు, నీకు తోడుగా ఉంటాడు అని చెప్తున్నాడు. ఓకే, తర్వాత ఇరవై మూడు దాకా చదువుకుందాం.
ఆయన సన్నిధిని జాగ్రత్తగా నుండి
చూడండి, ఆయన సన్నిధిని జాగ్రత్తగా నుండి ఆయన మాట వినవలెను.
ఆయన మాట వినవలెను, ఆయన కోపము రేపవద్దు.
ఇక్కడ దేవుడు అక్కడ దేవుడు చెబుతున్నది ఏంటంటే, యెహోవా దూతకి యెహోవా దూతకి కోపం రేపకూడదు, ఆయన సన్నిధిలో జాగ్రత్తగా ఉండాలి.
మీ అతిక్రమములను ఆయన పరిహరింపడు, నా నామము ఆయనకున్నది.
చూడండి, ఓకే, ఇక్కడ మనం చాలా జాగ్రత్తగా గమనించగలిగితే యెహోవా దూత యెహోవా దూతని ఇంట్రొడ్యూస్ చేస్తున్నప్పుడు, యెహోవా దూతను గూర్చి దేవుడు చెబుతున్నప్పుడు ఎంత జాగ్రత్తలు చెబుతున్నాడో చూడండి. మీరు బైబిల్ బైబిల్ గ్రంథాన్ని చదువుతున్నప్పుడు ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం దాకా ఎక్కడ ప్రతి సందర్భంలో కూడా ఎవరి విషయంలో జాగ్రత్తగా ఉండాలి, ఎవరి విషయంలో మనం తొందరపడకూడదు, ఎవరి మాట జాగ్రత్తగా వినాలి, లోబడాలి, ఎవరితో ఏ విధంగా ఉండాలి అని ప్రత్యేకంగా దేవుడు తెలియజేసినటువంటి సందర్భాన్ని మరి ఒక సందర్భాన్ని కూడా నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఇశ్రాయేలు ప్రజలకి దేవుడు మాట్లాడుతున్న సందర్భంలో నాలాంటి మోషే అయినటువంటి వ్యక్తితో మాట్లాడుతాడు. మోషే అనేటువంటి వ్యక్తితో దేవుడు చెప్తాడు. మోషే చెప్తాడు, నాలాంటి ఒక ప్రవక్తని దేవుడు మీ కొరకు మీ సహోదరుల్లో పుట్టిస్తాడు. అయితే ఆయన ఆయనకి మీరు భయపడాలి, ఆయన మాటని మీరు ఆయన మాటకి లోబడాలి, అలాగే ఆయనకి మనం కోపం రేపకూడదు. ఒకవేళ ఆయన మాటని ఎవరైతే వినలేదో, ఆయనకి విధేయులు కాలేదో, వాళ్ళు దైవ జనాంగం అనేటువంటి ఆ లిస్ట్ ఏదైతే ఉందో అందులో నుంచి శీఘ్రముగా కొట్టివేయబడతారు, నాశనం అవుతారు అని పాత నిబంధనలో మోషే లాంటి ఒక ప్రవక్తని ఇంట్రొడ్యూస్ చేస్తున్న సందర్భాన్ని కూడా నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఈ పాయింట్ ఎందుకు నీకు మీకు చెప్తున్నానంటే, స్పెసిఫిక్గా ఒక వ్యక్తిని గూర్చి దేవుడు మాట్లాడుతున్నాడు. ఒక ప్రత్యేకమైన ఒక వ్యక్తిని గూర్చి దేవుడు పరిచయం చేస్తున్నాడు. ఆ పరిచయం చేస్తున్నటువంటి ఆ సందర్భంలో ఆయన ఎడల మన ప్రవర్తన ఎలా ఉండాలి, ఏ విధంగా ఉండాలి, ఆయన ఆయన యొక్క స్వభావం ఏంటి, ఆయనతో మనం ఎలా ఉండాలి, ఆయన మనల్ని ఏం చేస్తాడు, ఆయన మనతో ఎలా ఉంటాడు, మనం ఆయనతో ఎలా ఉండాలి, ఎంత జాగ్రత్తగా ఉండాలనేది దేవుడు స్పెసిఫిక్గా ప్రత్యేకంగా యెహోవా దూతను గూర్చి మాట్లాడుతున్నాడు ప్రియులారా. ఇక్కడ మొట్టమొదటి పాయింట్ ఏంటంటే, నా నామము అతనుకున్నది, నా నామము అతనుకున్నది. ఇక్కడ యెహోవా దూత అనేటువంటి ఆ పేరు ఏదైతే ఉందో ఆ పేరును గురించి మాట్లాడుతున్నప్పుడు నా నామము అతనుకుంది అంటున్నాడు. నా నామము అతనుకుంది అంటున్నాడు. ఇప్పుడు యెహోవా నామము యెహోవా నామము ఎవరికి ఉంది అంటున్నాడంటే యెహోవా దూతకి ఉంది అంటున్నాడు ప్రియమైన వారిలాగా. ఇక్కడ యెహోవా నామము అని అనగానే అనగా దేవునితో సమానుడు అని. ఆయన నామము అనగానే ఈక్వల్ టు గాడ్, దేవునితో సమానుడు అని. దేవుని నామము పెట్టబడినటువంటి ఆ యొక్క స్పెషల్ అథారిటీ కలిగినటువంటి వ్యక్తిని మనము గమనిస్తూ ఉన్నాం. ఆయనే యెహోవా దూత. ఇక్కడ యెహోవా దూతకి దేవుని నామము ఉంది. అలాగే ఆయన యొక్క పని ఏంటి, యెహోవా దూత యొక్క పని ఏమిటి అనేది మనం ఆలోచిస్తే నిర్గమకాండం ఇరవై మూడు ఇరవైలో దేవుని యొక్క ప్రజలను కాపాడుతాడు. దేవుడు తన ప్రజల్ని ఆయన కాపాడేటువంటి ప్రయత్నం చేస్తాడు. ఇక్కడ దేవుని ప్రజల్ని దేవుడు కాపాడుతున్నాడు అంటే ఇక్కడ ఎవరు కాపాడుతారు? బైబిల్లో మనం చదివినట్లయితే నిన్ను కాపాడువాడు కునుకడు నిద్రపోడు అంటాడు కీర్తనల గ్రంథంలో. కాబట్టి ఆ దేవుని ప్రజల్ని, ఇశ్రాయేలు ప్రజల్ని కాపాడేది ఎవరు అంటే కాపాడేది ఎవరు అంటే యెహోవా దూత కాపాడుతాడు అని దేవుని యొక్క వాక్యము స్పష్టంగా తెలియజేస్తుంది ప్రియులారా. అలాగే మరి యొక్క మాటను మనము జాగ్రత్తగా గమనించినట్లయితే ఆయన యొక్క పని ఏమిటి అంటే దేవుని ప్రజలను కాపాడుతాడు. అలాగే ఇరవై మూడు ఇరవై రెండులో నీ శత్రువులను సంహరించును, నీ శత్రువులను సంహరిస్తాడు. ఇశ్రాయేలు ప్రజలుగా ఉన్నటువంటి వాళ్ళ శత్రువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని సంహరిస్తాడు అని ఇక్కడ ఆయన యొక్క పనిని గురించి మాట్లాడుతూ ఉన్నాడు. అలాగే ఇరవై మూడు ఇరవై మూడులో నిర్గమకాండం దేవుని ప్రజలను వాగ్దాన భూమికి తీసుకుని వస్తాడు. దేవుని ప్రజలని దేవుడు ఏ ఉద్దేశముతో అయితే వాళ్ళని పిలిచాడో, ఏ ఉద్దేశముతో అయితే వాళ్ళని విమోచించాడో, ఏ ఉద్దేశముతో అయితే దేవుడు వాళ్ళని నడిపిస్తూ ఉన్నాడో ఆ నడిపించడం యొక్క గమ్యస్థానం ఏమిటి అని మనం ఆలోచిస్తే వాగ్దాన భూమి వద్దకి వాళ్ళని తీసుకుని వస్తాడు యెహోవా దూత.
ఇక్కడ యెహోవా దూత అని అనగానే అతని స్వభావం ఏంటంటే ఆయన నా దేవుని యొక్క నామము ఆయనకున్నది. అలాగే ఆయన యొక్క పని ఏంటి అంటే దేవుని యొక్క ప్రజలను ఆయన కాపాడుతాడు. అలాగే ఆయన ఇశ్రాయేలు ప్రజల యొక్క శత్రువులను సంహరిస్తాడు. అలాగే దేవుని ప్రజలను వాగ్దాన భూమికి తీసుకొని వస్తాడు. మూడు పనులను ఈ సందర్భంలో యెహోవా దూత కలిగి ఉన్నాడు. ఇప్పుడు అతని ఎడల మన ప్రవర్తన ఎలా ఉండాలి అని లేఖనాలు చెబుతున్నాయి. అంటే ఇశ్రాయేలు ప్రజలు యెహోవా దూత ఎడల ఎలాంటి ప్రవర్తనను కలిగి ఉండాలి, వాళ్ళు ఎలాంటి పనిని కలిగి ఉన్నారు, అలాగే వాళ్ళు వాళ్ళ ఎడ దేవుని ఆ దూత ఎడల వాళ్ళ ప్రవర్తన ఎలా ఉండాలి అన్నది లేఖనాలు మనం ఆలోచించేద్దాం. ఆయన సన్నిధిని జాగ్రత్తగా ఉండవలెను. నిర్గమకాండం ఇరవై మూడు ఇరవై ఒకటిలో ఆయన సన్నిధిని జాగ్రత్తగా ఉండాలి అంటున్నాడు. ఇరవై మూడు ఇరవై ఒకటిలో ఆయనకు కోపం రేపవద్దు అంటున్నాడు. ఇశ్రాయేలు ప్రజలారా, మీరు యెహోవా దూత ఎడల మీ ప్రవర్తన ఎలా ఉండాలి అంటున్నాడంటే ఆయన సన్నిధిలో జాగ్రత్తగా ఉండాలి, ఆయనకు కోపము రేపవద్దు. ఇరవై మూడు ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండు వరకు ఆయన మాట జాగ్రత్తగా విని ఆయన చెప్పినది యావత్తు చేయాలి. ఇశ్రాయేలు ప్రజలు ఇశ్రాయేలు ప్రజలు ప్రియమైన దేవుని వారులారా, వాళ్ళ యొక్క ప్రవర్తన ఆయన సన్నిధిని జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఆయనకి కోపం రేపకూడదు, ఆయనకి కోపం రేపకూడదు, ఆయన మాట జాగ్రత్తగా వినాలి. అంటే ఆయనకు విధేయత చూపించాలి. ఇక్కడ మీరు జాగ్రత్తగా లేఖనాలను ఆలోచన చేయగలిగితే ప్రభు అయిన దేవుడు దేవునికి విధేయులుగా మానవులు ఉండాలన్నదే దేవుడు కోరుకుంటున్నాడు. ప్రియులారా, ఎవరు యెహోవా దూత అని మనము ఆలోచన చేస్తే మీకా గ్రంథము ఐదవ అధ్యాయము రెండవ వచనం, మీకా గ్రంథము ఐదవ అధ్యాయము రెండవ వచనం, ఇది చాలా కీ పాయింట్. ఈ వచనం చాలా ప్రాముఖ్యమైనటువంటి వచనం. ఇది కనుక మనకు సరిగా అర్థమైతే, ఈ వాక్యము కనుక, ఈ వచనం కనుక దీని యొక్క భావం మనకు తెలిసినట్లయితే, ఇది మనం అర్థం చేసుకోగలిగితే ఖచ్చితంగా పాత నిబంధనలో స్పెషల్ క్యారెక్టర్ ఏదైతే ఉందో యెహోవా దూత అని చెప్పబడినటువంటి ఈ సందర్భం కావచ్చు, ఇంకా కొన్ని ఆ సందర్భాలను మనం అర్థం చేసుకుంటున్నప్పుడు ఈ వచనం చాలా కీలకమైనది. మీకా గ్రంథం ఐదవ అధ్యాయం రెండవ వచనం.
బెత్లెహేమ బెత్లెహేము ఎఫ్రాతా
బేత్లెహేము ఎఫ్రాతా
యూదావారి కుటుంబములలో
యూదావారి కుటుంబములలో
నీవు స్వల్ప గ్రామమైనను
నీవు స్వల్ప గ్రామమైనను
నా కొరకు ఇశ్రాయేలీయులను ఏలబోవువాడు
నా కొరకు ఇశ్రాయేలీయులను ఏలబోవాడు
నీలో నుండి వచ్చును.
నీలో నుండి వచ్చును.
పురాతన కాలము మొదలుకొని
పురాతన కాలము మొదలుకొని
శాశ్వత కాలము
శాశ్వత కాలము
ఆయన ప్రత్యక్షమగుచుండెను.
ఆయన ప్రత్యక్షమగుచుండెను. చాలండి. ఇక్కడ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు క్రీస్తు శకం ఇదే వచనం ఎవరిని గురించి మాట్లాడుతున్నాడు అంటే మత్తయి సువార్త రెండవ అధ్యాయము ఐదో వచనం. ఇక్కడ స్పెషల్ క్యారెక్టర్ ఒకటి ఉంది. ఎవరు అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. యేసుక్రీస్తు వారు బేత్లెహేము అనే ప్రాంతంలో క్రీస్తు శకం జన్మించారు. ఆయన భూమి మీదకి వచ్చారు. మరి ఇప్పుడు పాత నిబంధనలో ఈ యెహోవా దూత ఎవరు అంటే ఇప్పుడు మనకు చాలా క్లియర్గా అర్థమవుతుంది, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఇక్కడ ఒక పాయింట్ చెప్తాను నేను. యేసుక్రీస్తు ప్రభు అంటేనే కేవలం రెండు వేల సంవత్సరాల క్రితం మాత్రమే వచ్చాడు. ఆయన ఒక మనిషిగా వచ్చాడు. మనిషి దేవుడు ఎలా అవుతాడు? మనిషి దేవుడు ఎందుకు అవుతాడు? రెండు వేల సంవత్సరాల క్రితం వచ్చిన ఆయన దేవుడు ఎలా అవుతాడు? ఇంతకు మునుపు ఆయన లేడు అని చాలామంది ఆలోచిస్తారు. చాలామంది తప్పుగా అపార్థం చేసుకున్నటువంటి ఆ అవకాశం ఉంది ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు రెండు వేల సంవత్సరాల క్రితం మాత్రమే వచ్చిన ఆయన కాదు, అంతకు మించి అంతకు మునుపు పాత నిబంధనలో యెహోవా దూతగా, అలాగే మరికొన్ని సందర్భాలని మనం చదువుతూ వెళితే యేసుక్రీస్తు ప్రభువు ఆయన యొక్క ప్రత్యక్షతలు కనబడుతూ ఉన్నాయి. ఎక్కడి నుంచి అంటే ఆయన పురాతన కాలం నుంచి శాశ్వత కాలం వరకు ప్రత్యక్షం అవుతూ వస్తున్నాడు. అబ్రహాము అబ్రహాము యొక్క దినాలను గురించి ఇశ్రాయేలు ప్రజలతో లేదా శాస్త్రుల పరిశీలతో యోహాను సువార్తలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన అంటాడు, అబ్రహాము పుట్టక మునిపే నేనున్నాను అంటాడు. అబ్రహాము పుట్టక మునిపే ఉన్నాడు. అలాగే పాత నిబంధనలో అనేక సందర్భాలలో యేసుక్రీస్తు ప్రభువు యేసుక్రీస్తు ప్రభువు ఆయన యొక్క ప్రత్యక్షతను మనం గమనిస్తూ వస్తాం. ఇంకా బైబిల్లో పాత నిబంధనలో యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ప్రత్యక్షతలు ఏవేవి ఉన్నాయి, ఎక్కడెక్కడ ఆయన ప్రత్యక్షతలు మనకు కనబడతాయి, ఏ విధంగా ఆయన ప్రత్యక్షతలు మనం చూస్తాం అన్నది ముందు ముందు ఎపిసోడ్స్లో మనం ఆలోచించబోతున్నాం, నేర్చుకోబోతూ ఉన్నాం ప్రేమైన దేవుని వాళ్ళగా. కాబట్టి ఈరోజు నేను యెహోవా దూత అని ఆయన ఎవరు, ఆయన యొక్క స్వభావం ఏంటి, ఆయన యొక్క పని ఏంటి, ఆయన ఎడల మనం ఎలాంటి జాగ్రత్తలను కలిగి ఉండాలి అనేది లేఖనాల నుంచి మనం ఆలోచన చేశాం. ఇక్కడ ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి మాటని, ఆయన యొక్క ఆయన నోటి నుంచి వచ్చినటువంటి ఆ మాటలు ఏవైతే ఉన్నాయో అవి కనుక మనం వినకపోతే, వాటిని కనుక మనం పాటించకపోతే మరి మనకు వచ్చేటువంటి నష్టం ఏమిటి అని మనం ఆలోచిస్తే యోహాను యోహాను సువార్తలో ఒక వాక్యం ఉంది. దానికంటే ముందుగా మార్కు సువార్త పదహారు అధ్యాయము పదహైదు నుంచి మనము వాక్యాన్ని చదువుకొని ఆలోచన చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తన శిష్యులతో మాట్లాడుతున్నటువంటి సందర్భంలో గ్రేట్ కమాండ్మెంట్,
మరియు మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి
మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి
సర్వ సృష్టికి సువార్త ప్రకటించుడి.
సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి.
నమ్మి బాప్తిస్మం పొందినవాడు రక్షింపబడును.
నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును అని దేవుని యొక్క వాక్యము బహు స్పష్టంగా దేవుడు తెలియజేస్తున్నాడు. ఇక్కడ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క సువార్తకి ఎవరైతే విధేయులు కావో, ఎవరైతే విధేయులు కాలేదో ఆయన మాటలకి, ఆయన సువార్తకి వాళ్ళకి కలిగే ఫలితం ఏంటి అన్నది మనము ఆలోచన చేస్తూ ఉన్నాం. అలాగే మరొక మాటని మనం చదువుకుందాం. యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము నలభై ఎనిమిదవ వచనము. యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము నలభై ఎనిమిదిలో, నన్ను నిరాకరించి నా మాటలను అంగీకరింపని వానికి తీర్పు తీర్చువాడు ఒకడు కలడు, నేను చెప్పిన మాటయే అంత్యదినమందు వానికి తీర్పు తీర్చును. ప్రియమైన దేవుని వారులారా, ఇక్కడ బైబిల్ గ్రంథంలో కొత్త నిబంధనలో యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మాటలు, స్వయంగా యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మాటలు సువార్తలోను అలాగే పత్రికలోను కొత్త నిబంధన చట్టం ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క చట్టం అది. ఆ చట్టానికి ఎవరైతే విధేయులు కాలేదో, ఆయన మాటల్ని ఎవరైతే ధిక్కరిస్తారో వాళ్ళకి తీర్పు ఉంది. వాళ్ళు దేవుని సన్నిధిలో తీర్పు పొందుతారు. ఒకవేళ దేవుని యొక్క నిత్య తీర్పు, దేవుని యొక్క కఠినమైన తీర్పు, దేవుని యొక్క శిక్ష నీకు ఒకవేళ వద్దు అనుకుంటే, అందులో నుంచి తప్పించబడాలి అని అనుకుంటే, వెంటనే యేసుక్రీస్తు ప్రభు వారికి నీ శిరస్సు వంచి ఆయన సువార్తకి విధేయుడవ్వు, ఆయన సువార్తకి లోబడు. ఒకవేళ లోబడ్డట్లయితే, ఆయన సువార్తకి విధేయులైనట్లయితే ఖచ్చితంగా రాబోయే తీర్పు నుంచి, రాబోయే శిక్ష నుంచి తప్పించబడతావు నువ్వు ఎవరివైనా సరే. కాబట్టి ఈ ప్రపంచానికి ఈ ప్రపంచానికి యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క మాటలు అత్యంత కీలకమైనవి. ఆయన సువార్త శ్రేష్టమైనది. ఆ సువార్తే ప్రజలను రక్షిస్తుంది, విమోచిస్తుంది, నిత్య నరకము నుంచి విడిపిస్తుంది, పరలోకానికి తీసుకొని వెళుతుంది. కేవలం క్రీస్తు ప్రభు వారి యొక్క మాటలు. ఆ మాటలు నీవు విని అంగీకరించి విధేయుడు అయితే రక్షించబడి దేవుని సన్నిధానానికి, పరలోకానికి చేరుకోవడానికి ఒక మంచి అవకాశం ఉంది ప్రియమైన దేవుని వాళ్ళరా. కాబట్టి నేను ఈ యొక్క మాటల్ని ముగిస్తున్నాను. చివరిలో ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని తెలియజేస్తానని చెప్పాను కదా. యెహోవా దూత ఎవరు అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు, ఆయనే యెహోవా దూత అని మీకు తెలియజేశాను. చిన్న ప్రార్థన చేసుకొని ఆ ప్రార్థన అనంతరం నేను ఒక ప్రత్యేకమైనటువంటి అనౌన్స్మెంట్ చేస్తాను. ఈ యొక్క వీడియోకి ఆ ప్రాముఖ్యమైనటువంటి రీజన్ ఏంటి అనేది ప్రార్థన చేసుకుందాం.
మహాపరిశుద్ధుడైన మా కన్న తండ్రి, మహోన్నతుడైన దేవ, మీకు స్తోత్రములు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. ఈ యొక్క రాత్రికాల సమయంలో ఈ మాటలు ఎందరైతే వింటున్నారో, ఎందరైతే విన్నారో వాళ్ళ మనోనేత్రములను వెలిగించమని వేడుకుంటూ ఉన్నాను. వాళ్ళు మీ వాక్యానికి విధేయత చూపించడానికి పాత నిబంధనలో యెహోవా దూత ప్రభు అయిన యేసుక్రీస్తు వారని ఆ ప్రత్యక్షతనే లేఖనాల్లో మేము గమనించామని దాన్ని మా ప్రియ సహోదరి సహోదరులకు లేఖనాల నుంచి తెలియజేస్తుండగా తండ్రి, ఈ మాటలు విన్న ప్రతి వ్యక్తిని బ్లెస్ చేయమని వేడుకుంటున్నాను, దీవించమని వేడుకుంటున్నాను, ఆశీర్వదించమని వేడుకుంటున్నాను తండ్రి. అలాగే ఈ మాటలు అనేక మంది వ్యక్తుల యొక్క హృదయాల్లోనికి వెళ్ళి కార్యం జరుగునట్లుగా అనేక మందిని రక్షించేటువంటి మీ వాక్యము వాళ్ళలో పనిచేయనట్లుగా మీ కృప దయచేయమని, మీ దయగలిగిన హస్తాలతో బలపరచమని, ఆశీర్వదించమని క్రీస్తు నామం పేరిట ప్రార్థన చేసి బ్రతిములాడి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ప్రియమైన దేవుని వారలారా, ఒకవేళ మీరు కొత్తగా ఈ యొక్క ఛానల్ని మీరు వీక్షిస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయవలసిందిగా ప్రేమతో విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అయితే ఈ యొక్క వీడియోని చేయడం వెనకాల ఒక రీజన్ ఉంది అని చెప్తున్నాను కదా. ఆ రీజన్ ఏంటి అంటే, మొదటి నుంచి ఆల్రెడీగా ఇది నా మూడవ ఛానల్, ఇది మూడవ ఛానల్. ఇది ఫస్ట్ ఛానల్లో సుమారుగా ఒక రెండు వేల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. కాకపోతే కొన్ని మిస్టేక్స్ వల్ల ఆ ఛానల్ గ్రోత్ కాలేదు. అందుకని ఆ ఛానల్ని పక్కన పెట్టేసి పక్కన పెట్టేసి తర్వాత సెకండ్ ఛానల్గా Balwin for Christ అనేటువంటి ఈ ఛానల్ని ప్రారంభించాను. నా యొక్క ఉద్దేశం ఏంటి, నేను ఏ ఉద్దేశంతో ఈ యొక్క ఛానల్ని స్టార్ట్ చేశాను అంటే, బైబిల్ గ్రంథం బైబిల్ గ్రంథం చాలా ప్రత్యేకమైనది. బైబిల్లో అద్భుతమైనటువంటి పాఠాలు ఉన్నాయి. మానవ జీవితాలకి కావలసినటువంటి మానవుని యొక్క జీవిత గమ్యము ఏదైతే ఉందో, ఆ లక్ష్యం ఏదైతే ఉందో, లక్ష్యాన్ని ఛేదించడానికి మానవుని జీవితం పట్ల దేవుని యొక్క అనాది సంకల్పం ఏంటో మొదలైనటువంటి సంగతులు, మానవుడు ఎక్కడి నుంచి వచ్చాడు, మానవుడు ఎందుకున్నాడు భూమి మీద, ఈ జీవితం తర్వాత మరో జీవితం ఉందా, దేవుడు ఎవరు, దేవునికి యొక్క దేవుని యొక్క గుణగణాలు, ఆయన లక్షణాలు ఏమిటి, మనం దేవుణ్ణి ఎలా ఆరాధించాలి, అలాగే ఆ బైబిల్లో అనేక రకమైనటువంటి అద్భుతమైనటువంటి పాఠాలు ఉన్నాయి. ఈ పాఠాలన్నింటినీ కూడా సత్యాన్ని ప్రజలకు తెలియచేయాలి. అనేక మంది యేసు ప్రభు పేరట చాలా మోసాలు జరుగుతున్నాయి. యేసు ప్రభు పేరు చెప్పుకొని అనేక మందిని మోసం చేస్తూ ఉన్నారు, ప్రలోభాలు పెడుతున్నారు.
అయితే వాటన్నిటిలో నుంచి జనాలు విడిపించబడి కేవలం స్వచ్ఛమైనటువంటి దేవుని వాక్యము, వాక్యానికి ఒక మరొక పేరుంది, నిర్మలమైన వాక్యం అనే పాలు అని పేతురు భక్తుడు అంటాడు. ఈ స్వచ్ఛమైన నిర్మలమైన వాక్యమనే పాలు అనేక మందికి అందాలి, అనేక మంది జీవితాలు మరి వెలిగించబడాలి, దీవించబడాలి, అనేక మంది బ్రతకాలి స్పిరిచువల్గా, ఆత్మీయంగా. ఆ ఆ కాన్సెప్ట్తో, ఆ ఉద్దేశంతో ఈ యొక్క ఛానల్ని ప్రారంభించడం జరిగింది. అయితే నేను ఏ ఉద్దేశంతో అయితే ఈ యొక్క ఛానల్ని ప్రారంభించానో ఆ ఉద్దేశాన్ని రీచ్ అవ్వడానికి ప్రత్యేకంగా ఫస్ట్ యాభై మంది సబ్స్క్రైబర్స్ కోసం చిన్న చిన్న షార్ట్లు చేస్తూ వీడియోలు చేస్తూ వచ్చాను. అంటే జీరో నుంచి స్టార్ట్ చేశా. ఎవరైనా జీరో నుంచే కదా చేస్తారు అని అంటే ఆల్రెడీగా పాత ఛానల్ ఉంది కదా, అందులో నుంచి కొంతమంది సబ్స్క్రైబర్స్ని తెచ్చుకోవచ్చు. కానీ అలాంటివి ఏం చేయకుండా జీరో నుంచి స్టార్ట్ చేసి తెలిసినటువంటి అతి ప్రాముఖ్యమైన నన్ను వాక్యాన్ని విషయంలో వెంబడించేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చాలా తక్కువ మందికి ఈ యొక్క ఛానల్ గురించి తెలియజేశాను. అయితే ఇప్పుడు అలా ఫిఫ్టీ మెంబర్స్ని రీచ్ అయ్యాం, హండ్రెడ్ మెంబర్స్ని రీచ్ అయ్యాం. ఇప్పుడు ఒక ఇద్దరు సబ్స్క్రైబర్స్ ఉంటే అయితే ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ని మనం రీచ్ అవుతాం. వాస్తవానికి ఈ వీడియోని ప్రారంభించే ముందుగా నలుగురు అవసరమైనది, కానీ ఒక ఇద్దరు కొత్త వారు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారు. Thank you my brothers లేక సిస్టర్స్ ఎవరైనా కావచ్చు. ఈ యొక్క ఛానల్ని కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒకసారి మీరు లైక్ చేయాల్సిందిగా ప్రేమతో విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. Okay, thank you for watching. మరి దేవుని చిత్తం అయితే దేవుడు మరొక సమయాన్ని అనుగ్రహిస్తే ఫైవ్ హండ్రెడ్ ప్లస్ రీచ్ అయిన తర్వాత మరలా నేను మరి యొక్క వీడియోతో, స్పెషల్ వీడియోతో మీ ముందుకు వస్తాను. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క ప్రత్యక్షతలు పాత నిబంధనలో ఇంకెక్కడెక్కడ ఉన్నాయి, ఏ ఏ సందర్భాలలో యేసు ప్రభువారి యొక్క ప్రత్యక్షతలు బైబిల్లో మనకు పాత నిబంధనలో కనబడతాయి అన్నది మరి యొక్క వీడియోని నేను మీకు తెలియజేసేటువంటి ప్రయత్నం చేస్తాను. Thank you for watching. May God bless you.